2024 December నెల కర్కాటక రాశి ఫలితాలు. కర్కటస్య నిశాకరః. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఈ కర్కాటక రాశిలో ఎవరైనా పుట్టారు అంటే పూర్వజన్మార్జితమైనటువంటి పుణ్యం చేసుకుంటేనే ఈ కర్కాటక రాశిలో పుడతారు. ఈ కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. మరి పునర్వసు నక్షత్రం 4వ పాదంలో శ్రీరామచంద్రమూర్తి పుట్టాడు. మరి ఆయన త్రేతాయుగంలో పుట్టాడు. త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం 3 యుగాల నుంచి కూడా రామచంద్రమూర్తి మనకు గుర్తు ఉన్నాడు అంటే ఆయనటువంటి పుట్టినటువంటి జన్మ సమయం చాలా మంచిది. ఆయన దేవతలంతా కూడా ఆయన్ని పుట్టమని ఆదేశిస్తే పుట్టినటువంటి వాడు. దుష్ట శిక్షణ శిష్ట రక్ష కోసం పుట్టినటువంటి వాడు రామచంద్రమూర్తి. అటువంటి రాశి కర్కాటక రాశి. అటువంటి కర్కాటక రాశిలో మీరు పుట్టారు అంటే పూర్వజన్మలో మీరు ఎంతో పుణ్యం చేసుకొని ఉంటేనే ఈ కర్కాటక రాశిలో పుట్టారు. ఈ కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళు ఎప్పుడూ ఏమి చేయాలి అంటే వాళ్ళ స్వభావం ఎట్లా ఉంటుందంటే అందరి మీద ప్రేమ ఉంటుంది. ఇప్పుడు కొన్ని గ్రహాలు ఉన్నాయి. కొన్ని గ్రహాలు ఒక గ్రహానికి ఒక గ్రహానికి శత్రుత్వం ఉంటుంది. కానీ ఈ కర్కాటక రాశికి శత్రుత్వం అంటూ ఉండదు. కర్కాటక రాశిలో కుజుడు ఉన్నాడండి. కుజుడికి కర్కాటక రాశి నీచ రాశి అంటారు. అదే కర్కాటక రాశిలో చంద్రుడు ఉంటేనే కర్కాటక రాశి అవుతుంది. చంద్రకుజులు అక్కడ కలిసి ఉంటే చంద్రమంగళ యోగం అంటారు. తర్వాత నీచభంగ రాజయోగం అంటారు. నీచం నుంచి బయలుదేరి మంచిగా బయలుదేరుతుంది. అంటే ఎటువంటి దుర్మార్గులు మన దగ్గరికి వచ్చినా వాళ్ళని తప్పించుకొని మనం బాగుపడి అవతల వాళ్ళని బాగు చేసేటువంటి శక్తి కలుగుతుంది. ఎందుకంటే ఈ కర్కాటక రాశిలో కుజుడు ఉండటం ఇప్పుడు చాలా విశేషం. కుజుడు చంద్రుడు కలిసి ఉంటే చంద్రమంగళ యోగం. ఇంతకుముందు మిథున రాశికి ఏమని చెప్పాము? బుధాదిత్య యోగం. రవి బుధులు కలిసి ఉన్నారు, బుధాదిత్య యోగం. ఈ కర్కాటక రాశివే చాలా విశేషమైనటువంటి రాశి. అందులో కర్కాటక రాశిలో కుజుడు చంద్రుడితో కలిసి ఉండడం చేత చంద్రమంగళ యోగం అంటారు. ఈ యోగం చాలా విశేషమైన యోగం. ఇటువంటి యోగాన్ని పూర్తిగా మీరు అర్థం చేసుకొని దాన్ని అన్వయించుకోవాలి. ఏమండి, బజార్లో ఒక బంగారపు ముద్దండి, ఒక కనీసం 2 కిలోలు బంగారం ఒక రాయిలాగా ఉంది. ఇది ఇంత బంగారం ఇక్కడ ఎందుకు పడి ఉంటుంది లేపా అంటాడు పక్కవాడు. కానీ వాడికి ఆ యోగం లేదు. కానీ వీడికి మాత్రం 2 కిలోల బరువు గల ఆ రాయిని తీసుకుని నెత్తిన పెట్టుకుని వెళితే నిజంగా అది బంగారం అయింది. అటువంటి బంగారం కావటానికి ఏమిటంటే ఇట్లాంటి కర్కాటక రాశి యొక్క గొప్పతనం. ఎందుకంటే ఈ రాసులు అటువంటి గొప్ప రాసులు. కాబట్టి ఇంకోటి కూడా చెబుతున్నా, ఒకప్పుడు ధర్మరాజు అశ్వమేధయాగం చేశాడు. ఆయన వచ్చిన వాళ్ళకి దానం చేయాలి. ఉన్నదంతా అయిపోతుంది, ఇంకా ఎక్కడా లేదు. ఇంకా దానానికి పండితులు అందరూ దానం చేయబడటానికి వచ్చారు, ఎక్కడి నుంచి తెచ్చివ్వాలి? ధర్మరాజు వెనక పక్క ఒక మట్టి రాళ్ల కుప్ప పోయించాడు కృష్ణ పరమాత్మ. దుర్యోధనుడి చేత ఆ మట్టి రాయి ఒక్కోటి ధర్మరాజు చేతికిస్తే అది బంగారం అయింది. కారణం ఏంటంటే దుర్యోధనుడి చేతిలో సువర్ణరేఖ ఉంది. ఆ సువర్ణరేఖ ఉండడం చేత మట్టి పట్టుకుంటే బంగారం అయింది. అటువంటి రాశి కలిగిన వాడు ఉండటం చేత ఎంత దానం చేసినా తరగకుండా బంగారం వచ్చింది. ఎందుకంటే జాతకాలు చాలా విశేషమైన జాతకాలు ఉన్నాయి. అతనికి మరి స్వర్ణరేఖ ఉంది. అదే కొంతమందికి సర్పరేఖ ఉంటుందండి, అరిచేతిలో కానీ అరికాతుల్లో కాల్లో కానీ. ఆ చేతితో పట్టుకుంటే పడిగే విప్పి నేల మీద పడుకుంటుంది, కుక్క పిల్ల పడుకుంటూ పడుకుంటుంది. కొంతమందికి సర్పరేఖ ఉంది, కొంతమందికి కుజరేఖ ఉంది, కొంతమందికి మత్స్యరేఖ ఉంది. సాముద్రికం కూడా సామాన్యమైనది కాదు. ఏం చెబుతారు అంటే జ్యోతిష్యం అనే దానికి అర్థం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ జాతక చక్రం ద్వారా చెప్పేది జ్యోతిష్యం. జ్యోతి అనే పదం ఏంటి? వెలుగు. వెలుగులో చూసినట్లుగా చూసి చెప్పగలిగింది జ్యోతిష్యం. సాముద్రికం అంటే సముద్రం అవతల ఒడ్డు కనపడేది కాదు, కానీ ఆ సాముద్రికం సముద్రం అవతల ఒడ్డు ఎట్లా చూడగలిగారో అట్లా చూడగలిగింది సాముద్రికం. ఎందుకంటే సాముద్రికం 60 ఏళ్ళ నుంచి నేను బాగా ప్రాక్టీస్ చేశా. కానీ నాకు మరి స్వర్ణరేఖ మాత్రం దొరకలే, సర్పరేఖ మాత్రం ఉన్నవాళ్ళు వాళ్ళని చూశా. సువర్ణరేఖ ఉన్నవాళ్ళు ఎవరన్నా కనపడతారు అని ప్రతి వాళ్ళని కూడా చేయి చూచి పరిశీలించేవాడిని. వీడు జాతకాలు పిచ్చోడు అని కూడా అన్నారు చాలామంది. ఇప్పుడు జ్యోతిష్యం చెప్పాలి అంటే అన్ని రకాల జాతకాలు ఉన్నాయి. ఎందుకంటే నక్షత్రాలు 27 నక్షత్రాలని ఒక్కో నక్షత్రాన్ని 4 చేత హెచ్చరిస్తే 108 వస్తుంది. ఈ 108ని కూడా పెంచితే మరి సహస్రం వస్తుంది. అంటే 1100 రకాల జాతకాలు ఉన్నాయి. ఈ 1100 జాతకాలు కూడా అందరం చూడగలవా అంటే జ్యోతిష్యం తెలియచ్చు, కానీ అటువంటి జాతకాలు చూడటానికి దొరకాలి, చూడగలగాలి, చూసి చెప్పాలంటే ఆ జాతకం కనపడాలి. కాబట్టి ఈ రాశి ఇప్పుడు ఏంటి, ఈ రాశికి కర్కాటక రాశికి వచ్చేప్పటికల్లా కుజుడు కర్కాటకంలో ఉన్నాడు, చంద్ర కుజులు కలిసి ఉన్నారు, చాలా బాగున్నది. కానీ కేతువు కూడా అంతకంటే బాగున్నాడు. గురువు ఏకాదశంలో ఉన్నాడు, బాగున్నాడు. ఇప్పుడు 1, 2, మరి 3, 4 గ్రహాలు బాగున్నాయి. అయితే 5 గ్రహాలు మాత్రం బాగాలేవు. రవి, బుధులు, శుక్రుడు, శని ఈ గ్రహాలు బాగాలేవు. అందువల్ల ఈ 5 గ్రహాల విషయం కూడా చూడాలి అంటే రాహు వల్ల వచ్చే డబ్బులు పోవచ్చు. శని అష్టమంలో ఉంటే యాక్సిడెంట్ అయ్యి దెబ్బలు తగిలి మంచంలో ఉండొచ్చు. శుక్రుడు సప్తమంలో ఉండటం చేత ఏదైనా సమస్యలు రావచ్చు. రవి బుధులు ఇద్దరు కూడా పంచమంలో ఉండటం వల్ల కూడా చాలా నష్టాలు జరగచ్చు. కాబట్టి ఇటువంటి వాటి నుండి తప్పించుకోవాలి. అయితే తప్పించుకోగలరు కర్కాటక రాశి వాళ్ళు. పూర్వజన్మ సుకృతం ఉన్నవాళ్ళు కాబట్టి ఎటువంటి పనినైనా చేసి కష్టమైనా పడి దాన్ని సాధించి ముందుకు వెళ్ళే శక్తి సామర్థ్యాలు కర్కాటక రాశి ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందుగా నేను చెప్పబోయేది ఏంటంటే ఈ కర్కాటక రాశి ఎట్లా వచ్చింది. మరి పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, ఈ 9 పాదాలు కలిసి కర్కాటక రాశి అయింది. ఈ కర్కాటక రాశిలో మీరు నిజంగా పుట్టి ఉంటేనే ఈ నేను చెప్పిన జాతకం జరుగుతుంది. అది కాక ముందు ఇది 25 వంతులే గోచార రీత్యా. గోచారం, గ్రహచారం అని 2 రకాలు ఉన్నాయి. ఈ గోచారం గ్రహచారం వచ్చేప్పటికల్లా గ్రహచారం ఎట్లా వస్తుంది? నీవు పుట్టిన సంవత్సరం, నెల, తారీఖు, టైంని బట్టి గ్రహచారం వస్తుంది. అది జీవితం మొత్తం జరిగేది. అందులో 75 వంతులు గ్రహచారంతో జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎవరైనా సరే ముందు ముఖ్యంగా మీకు చాలా లాభదాయకమైంది. ఇప్పుడు నేను చెప్పబోయేది మిథున రాశి కానీ కర్కాటక రాశి కానీ రెండు కూడా మంచి లాభదాయకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ముందు మీ జాతకం చూపించుకొని డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ సాముద్రికం ద్వారా కానీ మీ జాతకం చూపించుకొని ఆ జాతకంలో ఏదైనా సమస్యలు ఉంటే దాని పరిహారం కూడా మేము చేయించగలుగుతాం. కాబట్టి మీరు సంప్రదించవలసింది కింద నెంబర్కి. కాబట్టి దీనికి కొద్దిగా మాత్రం ఫీజు ఉంటుంది. కొంతమంది మీరు చెప్పండి నేను చేస్తానన్నావు కదా అంటే ఊరికినే ఏది కాదు, జాతక చక్రం వేయాలి, చాలా కష్టపడితే కానీ మీ జాతకం చెప్పడానికి వీలవుతుంది. కాబట్టి దానికి తగినటువంటి ఫీజు చెల్లించి మీరు జాతకాలు చెప్పించుకోవాల్సిందిగా మరి మరీ కోరుతూ ఉన్నాను.